తమ దేశంపై హమాస్ ఉగ్రవాదులు జరిపిన దాడిని నిరోధించడంలో భద్రతా వైఫల్యానికి బాధ్యత వహిస్తూ ఇజ్రాయెల్ సైన్యాధిపతి లెఫ్టినెంట్ జనరల్ హెర్సీ హలేవి తన పదవికి రాజీనామా చేశారు. మార్చి ఆరు నుంచి తాను బాధ్యతల నుంచి వైదొలగనున్నట్లు హలేవి ఓ ప్రకటన చేశారు. యుద్ధం దిశానిర్దేశిత విషయంలో ఇజ్రాయెల్ నూతన రక్షణ మంత్రి కాట్జ్తో హలేవీకి విభేదాలు వచ్చినట్లు తెలుస్తోంది. అందుకే ఆయన రాజీనామా చేసినట్లు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. ఐడిఎఫ్ విజయాలు, వైఫల్యాలకు తాను బాధ్యత వహిస్తున్నట్లు హలేవి చెప్పారు. యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి సంభవించిన నష్టం, దుఃఖాన్ని ఏ విజయం కూడా తొలగించలేదని హలేవి విచారం వ్యక్తం చేశారు. గాజాలో ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన రెండు రోజుల్లోనే హలేవి రాజీనామా చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు గాజాలో కార్యకలాపాలను పర్యవేక్షించే ఇజ్రాయెల్ సదరన్ కమాండ్ అధిపతి మేజర్ జనరల్ యారోన్ ఫింకెల్మాన్ కూడా రాజీనామా చేశారు. అక్టోబర్ ఏడున హమాస్ దాడిలో పన్నెండు వందల మందికి పైగా ఇజ్రాయెల్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల యాభై మందిని హమాస్ మిలిటెంట్లు బందీలుగా చేసుకున్నారు. దీంతో గాజాపై దండెత్తిన ఇజ్రాయెల్ హమాస్ స్థావరాలపై భీకర దాడులు చేసింది.